ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే 157వ మేడే దినోత్సవం కన్నుల పండగగా కార్మిక వర్గం జరుపుకుంటా ఉంది. ఆ రోజు చికాగో నగరంలో కార్మిక వర్గం అంతా 18 గంటల పనిదినానికి వ్యతిరేకంగా 8 గంటల పనిదినం కావాలని చెప్పనేసి, కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పనేసి కార్మిక వర్గం పోరాడి, దాని ఫలితంగా ఆ పోరాటంలో అనేక మంది వీరులు అమరులై సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినం, కనీస వేతనాల చట్టం సాధించుకొని హక్కులు అనుభవిస్తున్న సమయంలో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కనీస వేతనాలు చట్టాన్ని అమలు చేయటం లేదు, కార్మిక చట్టాలని నీరుగారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది, కార్మిక చట్టాలకి సవరణ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు కార్మిక వర్గం సంఘటితమై మరొక చికాగో పోరాటాన్ని జరపాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైందని చెప్పేసి అర్థమవుతూ ఉంది. చాలా దుర్మార్గంగా కార్మిక చట్టాలను నీరుగార్చడం, కార్మికుల హక్కులు లేకుండా ఉండటం, సంఘాలు పెట్టుకోవడానికి కూడా అనుమతి ఇయ్యనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ స్థితిని పోగొట్టాలంటే కేంద్రంలో బీజేపీ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఈ ఎన్నికల్లో ఓడించాల్సినటువంటి బాధ్యత కార్మిక వర్గంపై ఉందని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా సంఘటితంగా కార్మిక వర్గం పోరాడితేనే హక్కులు నిలబడతాయి, కనీస వేతనాలు అమలు జరుగుతాయి, 8 గంటల పనిదినం అమలు జరుగుతుంది. ఆ రకంగా కార్మిక వర్గం ఒక సంక్షేమ రాజ్యాన్ని సాధించుకోవటానికి అవకాశం ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్మిక వర్గం ఆ రోజు చికాగో నగరంలో జరిగిన పోరాటంలో అనేక మంది కార్మిక వర్గం చనిపోతే ఆ చనిపోయినటువంటి రక్తం మడుగులో నుంచి ఒక సాధారణ కార్మికుడు తన తెల్ల చొక్కాని ఆ రక్తం మడుగులో ముంచి పైకి తీసి ఇదే నా పోరాట చిహ్నం అని చెప్పినేసి ఎర్రజెండాగా చూపెట్టాడు. పోరాడే వాడిదే ఎర్రజెండా. హక్కుల కోసం కష్టజీవుల సుఖంగా బతకటానికి కావాల్సినటువంటి పోరాటాన్ని చేయాల్సిందంటే అది ఎర్రజెండాకి సాధ్యమవుతుందని చెప్పేసి చిహ్నంగా చూపెట్టాడు. అందుకే ఓ మహాకవి అన్నట్టుగా సింధూరం రక్తచందనం బందూకం సంజారాగం పులి చంపిన లేడి నెత్తురు ఎగరేసిన ఎర్రని జెండా. ఆనాడు పులులు అనేటువంటి పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు కార్మిక వర్గాన్ని నిట్ట నిలువున దోచుకుంటూ నిద్రాహారాలు లేకుండా 18 గంటల పనిదినాలు చేయించుకుంటున్నటువంటి పరిస్థితిలో దానికి వ్యతిరేకంగా 8 గంటల పని దినం కోసం పోరాడినటువంటి కార్మిక వర్గాన్ని, అట్లాగే కనీస హక్కులు, కనీస వేతనం కోసం పనిచేసినటువంటి కార్మిక వర్గాన్ని మళ్ళీ చికాగో పోరాటం లాంటి పోరాటం చేయాల్సిన పరిస్థితులు ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి నిలబడాలని చెప్పేసి, వ్యతిరేకంగా నిలబడి పోరాడాలని చెప్పి కోరుతూ సెలవు.